హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అయితే రైతన్నల కోసం ఒక శుభవార్త, మంచి పథకాన్ని అమలు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్నదాత సుఖీభవ స్కీమ్ అంటే కొత్తగా ఈ స్కీమ్ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుల కోసం ప్రవేశపెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఏపీలో అన్నదాత సుఖీభవతో ప్రతి రైతు ఇరవై వేల రూపాయలు ఇవి తప్పనిసరి, అంటే ఇరవై వేల రూపాయలు ప్రతి ఒక్క రైతుకు ఇవ్వాలని, అయితే ఇవ్వడానికి ఏమేమి కావాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ స్కీమ్ ఏపీలో కూటమి కూటమి ప్రభుత్వం ఏర్పడిన దాదాపు నెల రోజుల పూర్తి కావస్తుంది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా సూపర్ సిక్స్ పథకాల అమలు సహా పరిశ్రమల ఏర్పాటు, పెట్టుబడులు ఆకర్షణ వంటి అంశాలపై ఎక్కువ ఫోకస్ పెట్టింది ఎక్కువగా ఫోకస్ పెట్టింది అంటే దృష్టి దాని మీద ఎక్కువగా పెట్టింది. ఇప్పటికే ఈ టీఎస్సీ ఉద్యోగాల భర్తీ, పింఛన్ల పెంపు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, నైపుణ్య గణన వంటి హామీలు నెరవేర్చారు. సీఎం చంద్రబాబు అందుకు అనుగుణంగా ఆదేశాలు ఇచ్చారు. జూలై ఒకటి నుంచి పెరిగిన పింఛన్ వెయ్యితో పాటు ఏప్రిల్ నుంచి ఏరియా ఏరియాలతో కలిపి ఒకేసారి ఏడు వేలకు ఏడు వేలను వేలను లబ్ధిదారులకు అందించారు. ఇక మిగిలిన హామీలను అమలుపై ప్రభుత్వం దృష్టి సారించారు. అన్నదాత సుఖీభవ ఇది కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన కొత్త పథకం. ఏపీ ప్రభుత్వం రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం అందుబాటులోకి తీసుకురానుంది. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు అందించిన వైఎస్ఆర్ భరో రైతు భరోసా పథకాన్ని పేరు మారుస్తూ ఇటీవల నిర్ణయం తీసుకుంది. ఈ పథకం కింద ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేలు అందించనుంది. గత ప్రభుత్వం ప్రతి రైతులకు సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందలు చొప్పున ఇచ్చింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం సి పిఎం కిసాన్ ఆరు వేలు కలిపి ఉండేది. కూటమి ప్రభుత్వం ఈ సాయాన్ని ఇరవై వేలకు పెంచింది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, పిఎం కిసాన్ నిధులు ఆరు వేలు చొప్పున మొత్తం అన్నదాతలకు ఇరవై వేలు అందించనుంది. ఏడాదికి మూడు విడతల్లో పెట్టుబడి సహాయం అందిస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. దీని ప్రకారం రెండు విడతల్లో ఐదు వేలు, మూడు విడతల్లో నాలుగు వేలు ఇచ్చే అవకాశం ఉంది. అన్నదాత సుఖీభవ పథకం కోసం త్వరలో ఓ పోర్టల్ సైతం అందుబాటులోకి తీసుకో తీసుకురానున్నట్లు తెలుస్తుంది.
ఫ్రెండ్స్, ఈ పథకం పొందాలంటే ఇవి తప్పనిసరి ఫ్రెండ్స్. అంటే ఏమేమి కావాలనేది, రైతన్నలకు ఏమేమి ఉంటే ఈ ఇరవై వేలు ఇస్తారనేది తెలుసుకుందాం.
ఈ పథకం పొందేందుకు అర్హ అర్హతలపై ఎలాంటి అధికారిక సమాచారం లేకపోయినప్పటికీ ప్రభుత్వ వర్గాల అంచనా ఏపీకి చెందిన రైతులు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా తెలుస్తుంది. కుటుంబంలో ఒక్కరు మాత్రమే ఈ పథకం కింద లబ్ధి పొందే ఛాన్స్ ఉంటుందని సమాచారం. అలాగే కుటుంబంలో ఎవరు ట్యాక్స్ చెల్లించ చెల్లించేంత ఆర్థిక స్తోమత కలిగి ఉండకూడదు. అలాగే రైతుల ఆధార్ కార్డ్, నివాస ధృవీకరణ పత్రం పత్రం పాస్పోర్ట్ సైజ్ ఫోటో, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డ్, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్తో లింక్ అయిన mobile number, bank account number, email I D కలిగి ఉండాలని పేర్కొన్నారు. అనంతరం త్వరలో ఈ పథకానికి సంబంధించి పోర్టల్ పోర్టల్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురానుంది. అందులో వివరాలు నమోదు చేసిన తర్వాత ధృవీపత్ర ధృవీపత్రాలను అప్లోడ్ చేసి సబ్మిట్ చేయాలని, అనంతరం దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసి భద్రపరచుకోవాలని, త్వరలోనే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, మార్గదర్శకాలు అధికారికంగా అధికారికంగా విడుదల చేసే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అర్థమైంది కదా ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ఉంటాం ఫ్రెండ్స్. ఇదైతే ఇరవై వేలు మనకు రావాలంటే ఇలా చేయాలని అర్థం. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.